Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఎకానమీ, పాలిటీ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అడుగుతున్నారు. With in one or two డేస్లో దానికి సంబంధించి కూడా ఈరోజు ఈవినింగ్ లేదా రేపటి వరకు న్యూ టెస్ట్ సిరీస్ కూడా మనం తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి అయితే లాంచ్ చేయబోతున్నాం. సో వీటికి సంబంధించి మీరు పీడిఎఫ్స్ కావాలనుకుంటే నైంటీ నైన్ రూపీస్తో తీసుకోవచ్చు. లేదు P D F and online test series రెండు కలిపి కావాలనుకుంటే వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. సో మీకు కరెంట్ అఫైర్స్ అయితే జస్ట్ మీరు ట్వంటీ నైన్ రూపీస్ తోటే టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కావచ్చు అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్స్ అనేటువంటి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని వాటికి సంబంధించినటువంటి శాంపిల్ టెస్టులు, పీడిఎఫ్స్ అనేవి మన యాప్లో ఉంటాయి. వాటిని చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ పై మళ్ళీ సుప్రీంకోర్టుకు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ప్రిలిమ్స్ కీని సవాల్ చేస్తూ పిటిషన్, తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికం కాదన్న టీజీపీఎస్సీ, గూగుల్ వికీపీడియా ఆధారంగా కీ రూపకల్పన, దీనిపై అభ్యర్థుల న్యాయ పోరాటం సోమవారం విచారణకు వచ్చేటువంటి అవకాశం అంటే ఇక్కడ గ్రూప్ వన్కు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ పరీక్షలపై న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నిరుద్యోగులు మళ్లీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఓవైపు హైకోర్టు మెట్లెక్కి పోరాటం చేస్తూనే మరోవైపు సుప్రీంకోర్టును ఆశ్రయించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే ఓ మారు జీవో ట్వంటీ నైన్పై సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి అభ్యర్థులు మళ్ళీ ఫైనల్ కీపై సైతం తలుపు తట్టారంటే ఇక్కడ చూడవచ్చు. ఫైనల్ కీలో అనేక తప్పులున్నాయని, తమ అభ్యంతరాలను టీజీపీఎస్సీ పట్టించుకోవడం లేదని న్యాయ న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ నిరుద్యోగులు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అభ్యర్థుల తరపున అడ్వకేట్ మోహిత్ రావు పిటిషన్ వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ కేసు సోమవారం విచారణకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనం అయితే చూడవచ్చు. అయితే గ్రూప్ వన్ ప్రాథమిక కీలో టీజీపీఎస్సీ విడుదల చేయగా దానికి సంబంధించి ఒక పదిహేడు వందల పన్నెండు మంది అప్పుడు అభ్యర్థులు దీనికి సంబంధించినటువంటి అభ్యంతరాలను అయితే వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీనిలో భాగంగా ఆరు వేల నాలుగు వందల పన్నెండు అభ్యంతరాలు వచ్చాయంటే ఇక్కడ చూడవచ్చు. నిపుణుల కమిటీ సూచన మేరకు ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్లో మనకు ప్రశ్న నెంబర్ యాభై ఆరు యాభై తొమ్మిది తొలగించారు. ప్రశ్న నెంబర్ నూట పదిహేనుకు సరైనటువంటి సమాధానం ఆప్షన్ టూ నుంచి ఒకటికి సరైనదిగా సమాధానం మార్చారు. అయితే అభ్యర్థులు మొత్తం పదమూడు ప్రశ్నల ఆన్సర్లపై అభ్యంతరాలు లేవదీశారు. అవి వాటికి సంబంధించిన నెంబర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో చాలా వరకు మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకేంటంటే ఇక్కడ తెలంగాణ హైకోర్టు అయితే తెలుగు అకాడమీ ప్రామాణికం కాదు అని చెప్పేసి చెప్పింది. గూగుల్ కావచ్చు, వికీపీడియా ఆధారంగా కీ రూపకల్పన చేసినట్టుగా మనమైతే గతంలో వాదనలు అయితే విన్నాం. సో దీనికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టు వెళ్ళినట్టు అయితే చూడవచ్చు. హైకోర్టులో కూడా ఇప్పటికే దాదాపుగా పదిహేను కేసులు ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో గ్రూప్ వన్ పైన పదిహేను కేసులు నమోదైనట్లుగా ఇక్కడ మనం ఒక వార్తనైతే నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఫిబ్రవరిలో గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ మనం మరొక అప్డేట్ చూడవచ్చు. సో జవాబు పత్రాల మూల్యాంకనం ప్రారంభించిన టీజీపీఎస్సీ యూపీఎస్సీ తరహాలో ఫలితాల ప్రకటనకు కమిషన్ కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణలో ఐదు వందల ఇరవై మూడు గ్రూప్ వన్ ఖాళీల భర్తీకి టీజీపీఎస్సీ ఇటీవల నిర్వహించినటువంటి మెయిన్స్ పరీక్షల ఫలితాలు ఫిబ్రవరిలో విడుదల చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ ప్రకటన వెలువరించిన సంవత్సరంలోగా నియామక ప్రక్రియ పూర్తి చేసే విధానాన్ని గ్రూప్ వన్లో అమలు చేసి అమలు చేసి ఫిబ్రవరి పంతొమ్మిదిలోగా తుది ఫలితాలు వెల్లడించేందుకు కసరత్తు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని టీజీపీఎస్సీ మొదలుపెట్టిందంట. సో మూల్యాంకనం అదేవిధంగా మెరిట్ ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో ధృవీకరణ పత్రాలు పరిశీలన పూర్తి చేసేందుకు మరో మూడు నెలల సమయం పడుతుందని చెప్పేసి కమిషన్ భావిస్తుంది. అంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిన ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, విత్ ఇన్ వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇక్కడ టీజీపీఎస్సీ అయితే వర్క్ చేస్తున్నట్టయితే కనబడుతుంది. ఫిబ్రవరి పంతొమ్మిది లోపే వీటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఇవ్వాలి అని చెప్పేసి టీజీపీఎస్సీ ఇక్కడ వర్క్ చేస్తున్నట్లయితే మనకు కనబడుతుంది. ఆ వార్తను ఇక్కడ మనం చూడవచ్చు. గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. ఇంకా నెక్స్ట్ నాలుగున గ్రూప్ ఫోర్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పెద్దపల్లి జిల్లాలో నిర్వహించేటువంటి నిరుద్యోగ యువత సభలో పంపిణీ ఇరవై ఎనిమిది నుంచి మూడు రోజుల పాటు మహబూబ్ నగర్లో రైతు సదస్సు, తొమ్మిదిన లక్ష మంది మహిళలతో తెలంగాణ తల్లి విగ్రహ విగ్రహం ఆవిష్కరణ, పండుగలాగా ప్రజాపాలన విజయోత్సవాలు రివ్యూలో సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటి పెద్దపల్లి జిల్లాలో నిర్వహించేటువంటి ఈ నిరుద్యోగ యువత సభలో పంపిణీ చేయాలని చెప్పేసి చూస్తున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిన్న మొన్న దాకా మనం ట్వంటీ సిక్స్ అని, ట్వంటీ ఫోర్త్ అని, డిసెంబర్ సెకండ్ అని చెప్పేస్తున్నారు. అయితే ఇది డిసెంబర్ ఫోర్త్న ఈ వీటికి సంబంధించినటువంటి నియామక పత్రాలు అందించేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక్కడ ఇచ్చారు. డిసెంబర్ ఫోర్త్న పెద్దపల్లి జిల్లాలో నిరుద్యోగ యువత విజయోత్సవ సభ నిర్వహించనున్నట్లు సీఎం తెలిపారు. సో అదే వేదికగా గ్రూప్ ఫోర్తో పాటు వివిధ రిక్రూట్మెంట్ల ద్వారా ఎంపికైనటువంటి దాదాపుగా తొమ్మిది వేల మంది మందికి నియామక పత్రాలు అందించేలా ఏర్పాట్లు చేయాలని అధికారులు ఆదేశ అధికారులను ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇదే రోజున సో నియామక పత్రాలు పెద్దపల్లి జిల్లా వేదికగా జరిగేటువంటి కార్యక్రమంలో ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనమైతే దీనికి సంబంధించి చాలామంది అభ్యర్థులు ఈ గ్రూప్ ఫోర్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ కౌన్ బనేగా టీజీపీఎస్సీ చైర్మన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సర్కారుకు చేరిన నలభై ఐదు దరఖాస్తు దరఖాస్తులు. సో రేస్లో రిటైర్డ్ ఐఏఎస్ ఐఏఎస్లు ప్రొఫెసర్లు వచ్చే వారం ఎంపిక ఎంపిక ప్రక్రియ వెంటనే గవర్నర్ ఆమోదం కోసం ఫైల్, బీసీ వైపు సీఎం మొగ్గు అంటే ఇక్కడ ఇచ్చారు. సో టీజీపీఎస్సీ చైర్మన్ పదవిని ఆశిస్తున్న వారి సంఖ్య అధికంగానే ఉన్నది. సో ఆ పోస్టు కోసం ప్రభుత్వానికి నలభై ఐదు దరఖాస్తులు వచ్చినట్లు తెలిసింది. సో అందులో మనకు పలువురు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు అండ్ ప్రొఫెసర్లు సైతం ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. వచ్చే నెల మూడవ తేదీన సో ప్రస్తుతం మనకున్నటువంటి ఎవరైతే చైర్మన్ మహేందర్ రెడ్డి పదవి కాలం అనేది ముగుస్తుంది. సో అప్పటి నుంచి దాని తర్వాత మనకు నూతన TGPSC చైర్మన్ అయితే రాబోతున్నారు. మరి ఎవరు ఉంటారనేది ఇక్కడ చూడాలి. సో సీఎం బీసీ వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈసారి అంటే మొత్తం కంప్లీట్గా సిక్స్ ఇయర్స్ పదవీ కాలం ఉండే విధంగా రిక్రూట్మెంట్ జరగబోతున్నట్లు ఇక్కడ మనకు దీనిలో కూడా రాశారు. అంటే ఆరు సంవత్సరాలు కంపల్సరీగా ఈ పదవీ కాలం ఉండాలనే భావనతోటి అటువంటి పర్సన్ని తీసుకున్నటువంటి ఛాన్స్ ఉందని దీంట్లో అయితే మనకు రాయడం జరిగింది. సో అది బీసీ వర్గ వర్గానికి చైర్మన్ పదవి ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా ఇక్కడైతే న్యూస్ రాశారు. మరి ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే జాబ్ ఉన్నోళ్ళే మళ్ళీ రాశారంటే ఇక్కడ నర్సింగ్ ఎగ్జామ్ సంబంధించి చూడవచ్చు. కఠినంగా నర్సింగ్ పరీక్ష తొంభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది హాజరు, మళ్ళీ రాసిన పదిహేను మంది రెగ్యులర్ నర్సులు, వారిని పక్కన పెట్టాలి నిరుద్యోగ అభ్యర్థుల డిమాండ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నర్సింగ్ రిక్రూట్మెంట్ పరీక్ష ప్రశాంతంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు కేంద్రాల్లో జరిగినటువంటి పరీక్షకు తొంభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది హాజరైనట్లు మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. సో మొత్తం మనకు రీసెంట్గా మనకు ఫస్ట్ నోటిఫికేషన్ ఇదే, ఇది జాబ్ క్యాలెండర్లో దానికి సంబంధించిన ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. ఇవి రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులకు సంబంధించి నలభై రెండు వేల దరఖాస్తులు వస్తే దాదాపుగా నలభై వేల మంది ఎగ్జామ్ రాశారంటే ఇక్కడ చూడవచ్చు. అయితే దీనిలో ఆల్రెడీ నర్సింగ్ చేస్తున్న వాళ్ళే మళ్ళీ ఒక పదిహేను వందల మంది దాకా ఎగ్జామ్ రాశారు, రెగ్యులర్ నర్సులు ఎగ్జామ్ రాశారు అన్నట్లు ఇక్కడ వీరిలో ఎక్కువ మంది గురుకులాల్లో పనిచేస్తున్న వారు ఉన్నట్లు సమాచారం అంటూ చూడవచ్చు. సో వారికి సంబంధించి ఇక్కడ అయితే వాళ్ళు జియో త్రీ సెవెన్ వల్ల కొంతమంది వేరే వేరే డిస్టిక్లోకి ఇట్లా వెళ్ళవచ్చు, మేబీ వాళ్ళ సొంత డిస్టిక్కి రావడం కోసం ఎగ్జామ్ రాసి ఉండవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ వార్తనైతే రాశారు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ ఫిజిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. కరెంట్ అఫైర్స్ ఇచ్చారు, చాలా మంచి ప్రశ్నలు ఉన్నాయి, ఒకసారి ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే last fifteen days or one month before current affairs practice ప్రశ్నలు ఇచ్చారు, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఇక్కడ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన ఆర్టికల్ ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు, మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్లో భాజపా కూటమి మహా సునామీ అంటే ఇక్కడ చూడవచ్చు. జార్ఖండ్లో సత్తా చాటిన ఇండియా. సో మరాఠా కోటలో ఎన్డీఏ తిరుగులేని విజయం, ఘోర పరాజయం పాలైనటువంటి ఎంవీఏ ఎంవీఏ కూటమి. సో వయనాడ్లో ప్రియాంకకు నాలుగు పాయింట్ ఒకటి లక్షల పైగా మెజార్టీ, పలు రాష్ట్రాల ఉప ఎన్నికల్లో అధికార పార్టీలదే హవా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు జార్ఖండ్ అదేవిధంగా మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలు ఏదో వచ్చాయి. సో ఇక్కడ మనం వీటి గుర్తుంచుకోవాల్సిన మన కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే, సో మహారాష్ట్రలో మొత్తం సీట్ల సంఖ్య ఎంత అనేది గుర్తుంచుకోవాలి, అడుగుతాడు. సో టూ ఎయిటీ ఎయిట్ సీట్లు. సో ఇక్కడ అత్యధిక సీట్లు సాధించినటువంటి పార్టీ ఏంటంటే మనకు బీజేపీ కూటమి. సో వాళ్ళు దాదాపు ఇక్కడ టూ థర్టీ ఫోర్ సీట్స్ సాధించి గవర్నమెంట్ అయితే ఫామ్ చేయబోతున్నారు. ఇంకా సీఎం ఎవరైనా తెలియదు, సీఎం తెలిసిన తర్వాత అది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అంశం అవుతుంది. సేమ్ జార్ఖండ్ కూడా ఇక్కడ సేమ్ ఇది మనకేంటంటే ఎగ్జిట్ పోల్స్లో రెండు బీజేపీ గెలుస్తుందని చెప్పేసి ఇచ్చారు. కాకపోతే ఇక్కడ రిజల్ట్ అనేది కొంచెం చేంజ్ కావడం జరిగింది ఎగ్జిట్ పోల్స్ కొన్ని వీటికి. సో ఇక్కడ ఇండియా కూటమికి యాభై ఆరు సీట్లు వస్తే ఎన్డీఏ కూటమికి ఇరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ఇక్కడ మనకు ఇండియా కూటమి గెలిచినట్టుగా మనం అయితే చూడవచ్చు అనమాట. సో ఇక్కడ కూడా మనకి ఎవరు సీఎం అవుతారని తెలియదు. సీఎం అయిన తర్వాత వాటికి సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మన ఎన్నికల సంఘం గురించి మనం ఎక్కువ చదవాలి. కంపల్సరీ బిట్ లేకుండా మనకు పేపర్ ఉండదు. రెండు ఆరు రెండు నుంచి మూడు బిట్లు ఉంటాయి మనకు రాబోయేటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో. ఎన్నికల సంఘం ఎట్లా చేస్తుంది, ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అండ్ వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వారు ఏ ఏ పార్టీలకు మనకు జాతీయ పార్టీ గుర్తింపు ఉంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు కింద కామెంట్ చేయండి, ఇప్పటివరకు ఎన్ని పార్టీలకు మనకు జాతీయ పార్టీ హోదా ఉంది అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన ఎలిజిబిలిటీస్ ఏంటి, అది ప్రీవియస్లో గ్రూప్ వన్లో కూడా అడిగాడు. సో ఇట్లా కంటెంట్ మీరు పాలిటీని ఎక్కువగా కరెంట్ ఇష్యూస్ తోటి లింక్ చేసి కంటెంట్ చదువుకున్నట్టయితే చాలా బాగా గుర్తుండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే పర్యాటక అభివృద్ధికి పది సర్క్యూట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. క్యారవాన్ వాహనాలు, జల అదేవిధంగా సాహస క్రీడలకు ప్రాధాన్యం, కొత్త విధాన ముసాయిదాకు తుది మెరుగులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో పర్యాటకాన్ని వృద్ధి చేసేందుకు ప్రధానంగా పది సర్క్యూట్లను ప్రభుత్వం అంటే పది సర్క్యూట్లపైన దృష్టి సాధించిందంట. హైదరాబాద్ వెలుపల ఉండేటువంటి ఈ పది ప్రత్యేక ప్రాంతాల్లో పెట్టుబడులు ప్రోత్సహించనుంది. తెలంగాణ ఆవిర్భవించినటువంటి ఆవిర్భవించిన తర్వాత తొలిసారిగా పర్యాటక పాలసీని పర్యాటక పాలసీ పురుడు పోసుకుందంటే ఇక్కడ చూడవచ్చు. తుది మెరుగులు దిద్దుకుంటున్నటువంటి ముసాయిదాపై త్వరలో సమావేశం నిర్వహించనున్నారు. దాదాపుగా మనకు పది సర్క్యూట్లు అనేటువంటి రాబోతున్నాయంట. ఇది గుర్తుంచుకున్న సంఖ్య అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఆఫ్టర్ తెలంగాణ తర్వాత ఇది ఫస్ట్ అనమాట, ఒక పర్యాటక పాలసీ తీసుకురాబోతున్నారు కనుక ఇంపార్టెంట్ అది. నెక్స్ట్ చూసినట్టయితే ప్రపంచ పవర్ లిఫ్టింగ్ విజేత ప్రదీప్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే రష్యాలో జరుగుతున్నటువంటి ప్రపంచ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో తెలంగాణకు చెందినటువంటి పెరుమాలు ప్రదీప్కు పెరుమాలు ప్రదీప్ మార్ సత్తా చాటినట్టు ఇక్కడ చూడవచ్చు. పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ నిర్వహిస్తున్నటువంటి పోటీలో మూడు విభాగాల్లో ప్రదీప్ మొదటి స్థానం నిలిచి పతకం కైవసం చేసుకున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. పేరు గుర్తుంచుకొని అతను ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడనేది చాలా ఇంపార్టెంట్. సో that ఇక్కడైతే మన తెలంగాణ వాడు కనుక ఇంకా పేరు జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మన తెలంగాణకు సంబంధించినటువంటి ప్లేయర్స్ ఎవరైనా నేషనల్ లెవెల్లో అవార్డు సాధించినా, నేషనల్ లెవెల్లో వారికి గుర్తింపు వచ్చినా కూడా ఎగ్జామ్ ఎగ్జామినర్ వాళ్ళపైన ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. డిసెంబర్ ఎనిమిది నుంచి అగ్నివీర్ నియామక ర్యాలీ. యాక్చువల్లీ ఇది మనకు అక్కడ ఎడ్యుకేషన్ అప్డేట్స్లో రావాలి, మిస్ అయింది. సో అగ్నివీర్లకు సంబంధించినటువంటి ర్యాలీ అనేటువంటి అంటే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మనకు హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో డిసెంబర్ ఎనిమిది నుంచి పదహారు వరకు ఈ అగ్నివీర్ల రిక్రూట్మెంట్ ర్యాలీని నిర్వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల నుంచి సైన్యంలోకి అగ్నివీర్లను చేర్చుకునేందుకు ర్యాలీలు జరగనున్నాయి. సో అగ్నివీర్ జనరల్ డ్యూటీ కావచ్చు, technical and clerk, store keeper ఈ పోస్టులకు సంబంధించి పదో తరగతి, ట్రేడ్స్ మ్యాన్ పోస్టులకు ఎనిమిదో తరగతితో ఉత్తీర్ణులు అయిన వారు అర్హులని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అండ్ కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి నుంచి మహిళా మిలిటరీ పోలీసు అభ్యర్థులు ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండు నాటికి నోటిఫికేషన్ ప్రకారం అన్ని ధృవీకరణ పత్రాలు తీసుకురావాల్సి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో మీకు ఇంకేమైనా ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ సంబంధించి డౌట్స్ ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వారికి కాల్ చేయండి, మీ డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ క్రిమినల్ కేసులో ఇకపై ఈ సామాన్లు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే ఎన్ స్టెప్ పోర్టల్ను ప్రారంభించిన సుప్రీం న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్. సో పారదర్శకత, సత్వర న్యాయానికి సాంకేతికత అవసరమని వ్యాఖ్య. సో మనకి ఇక్కడ చూసినట్లయితే నేర న్యాయ వ్యవస్థలో అంటే క్రిమినల్ కేసులో ఈ సామాన్లు అందజేయడానికి వీలుగా మనకు N step national services and tracking of electronic process అని చెప్తాం. దీన్ని ఎన్ స్టెప్ అనేటువంటి ఒక పోర్టల్ను మనకు జాతీయ న్యాయ సేవ సేవాధికార సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అయినటువంటి supreme court judge justice B R Gavai ప్రారంభించారు. ఇక్కడ డైరెక్ట్ అడుగుతారు, ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఎన్ స్టెప్ పోర్టల్ అనేది దేనికి సంబంధించిన అంటే ఈ పోర్టల్కి సంబంధించి ఒక బిట్ అడుగుతున్నారని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసి మనకు సో మనకి ఇది న్యాయ వ్యవస్థకు సంబంధించి క్రిమినల్ కేసులో ఈ సామాన్లను జారీ చేయడం కోసం తీసుకొచ్చినటువంటి ఒక పోర్టల్ కింద గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొరమీను సంరక్షణకు కొత్త ప్రాజెక్టు అంటూ చూడవచ్చు. రూపాయలు పదిహేను కోట్లతో ముప్పై ఎకరాల్లో ఎల్లంపల్లి వద్ద ఏర్పాటు. ఈ ప్లేస్ గుర్తుంచుకోవాలండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి అడుగుతాడు, ఎక్కడ కొరమీను సంరక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త ప్రాజెక్టును చేపడుతుంది, ఎన్ని ఎకరాల్లో చేపడుతుంది అని చెప్పేసి అంటాడు. ముప్పై ఎకరాల్లో ఎల్లంపల్లి వద్ద. సో ఇక్కడ రాష్ట్ర చేప కొరమీను పెంపకాన్ని పెద్ద ఎత్తున చేపట్టడంతో పాటు వినియోగాన్ని పెంచేందుకు వీలుగా తెలంగాణ ప్రభుత్వం భారీ ప్రాజెక్టు చేపట్టింది. సో కేంద్ర ప్రభుత్వం సహకారంతో మంచిర్యాల జిల్లా ఎల్లంపల్లి జలాశయం వద్ద ముప్పై ఎకరాలలో ఈ కొరమీను చేపల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు. దేశంలోనే తొలిసారిగా జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి కి చెందినటువంటి మంచినీటి చేపల పెంపక సంస్థ ఏదైతే మనకు central institute of fresh water aquaculture సాంకేతిక సహకారంతో దీన్ని స్థాపించనున్నట్లు చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీరు గుర్తుంచుకోండి. తెలంగాణ అంశాలకు సంబంధించి మనకు బిట్టుపడడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ప్లేస్ అనేది ఇంపార్టెంట్, ఎక్కడ అని చెప్పేసి మనకు ఎక్కువగా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చాలామంది అభ్యర్థులు ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అడుగుతున్నారు. ఆల్రెడీ మనం త్రీ థౌసండ్ బిట్స్ తోటి మా దగ్గర ఒక టెస్ట్ సిరీస్ ఉంది. అయితే దానిలో మనం ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వలేదు. ఇప్పుడు విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి న్యూ టెస్ట్ సిరీస్ తీసుకురాబోతున్నాం మనం చాప్టర్ వైజ్గా. ఇప్పుడు ఉన్నటువంటి ఫిఫ్టీన్ డేస్, అది మనకి ఏదైతే ఫిఫ్టీన్త్ వరకు ఉంది కదా, టెన్త్ వరకు మేము ఒక టైం టేబుల్ ఇచ్చి డే వైజ్గా మీకు ఉద్యమ చరిత్ర క్వశ్చన్స్ థర్టీ క్వశ్చన్స్ తోటే తీసుకొస్తున్నాం టెస్ట్కి. ఎందుకంటే ఎక్కువ క్వశ్చన్స్ ఉంటే ఈ టైంలో మీరు ఆ టైం అంతా కేటాయించారు కనుక ప్రతి టెస్ట్లో ముప్పై క్వశ్చన్స్ తోటి ఒక రెండు గ్రాండ్ టెస్ట్లతో మనం టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయబోతున్నాం. ఈ రోజు ఈవినింగ్ వరకు అయితే లాంచ్ అవుతుంది. ఇంకా వాటితో పాటుగా ఎకానమీ అండ్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.